సో జై శ్రీరామ్ అండి. ఆఫీసర్స్ మీరు ఎవరైతే ఉన్నారో సో డైలీ క్లాస్కి అటెండ్ అవుతున్నారు, కానీ ఇప్పటికీ మీలో ఉన్న డౌట్ అసలు నోటిఫికేషన్ వస్తుందా రాదా, ఎప్పుడు వస్తుంది, జూలైలో వస్తుందా, ఆగస్టులో వస్తుందా, లేదా జాబ్ క్యాలెండర్లో వస్తుందా, ఇదే ప్రశ్నతో మీరు సతమతం అవుతున్నారా. కానీ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుదాం, చదువుకుందాం, సబ్జెక్ట్ నేర్చుకుందాం అనే ఆలోచన చాలామందికి ఉండడం లేదు. సో ఇది ఎందుకు నేను అంత బలంగా అంటున్నానంటే, మనం దాదాపు పేపర్ 2 వచ్చేసరికి 12 చాప్టర్స్ 6 చాప్టర్స్ కంప్లీట్ చేసాము. 7th chapter కూడా సగం అయిపోయింది. చిన్న నాగప్ప గారు జై శ్రీరామ్ అండి. సో లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఈరోజు ఈ నోటిఫికేషన్ గురించి అనాలిసిస్ చేద్దాం. అసలు మీరు ప్రిపరేషన్ సంగతి కూడా పక్కన పెట్టండి అండి. దీక్షిత్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వచ్చారు. లైక్ చేయండి. సో వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో నోటిఫికేషన్ అసలు వస్తుందా రాదా, వస్తే ఏంటి రాకపోతే ఏంటి, ఎప్పటికైనా సరే రావాల్సిన. మానస గారు, లక్ష్మీ మానస గారు కావాల నుంచి హాయ్ అండి. భాస్కర్ మల్లెల అనంతపూర్ అనుకుంటాను, హాయ్ సార్. పవన్ కుమార్ పుట్టవర్తి మీరు కూడా అనంతపూర్ నుంచి అనుకుంటాను, హాయ్ సార్, గుడ్ ఈవినింగ్ అండి. సో అందరూ లైక్ చేయండి. అసలు మీకు ప్రిపరేషన్ కంటే కూడా ఎగ్ ఈవినింగా ఓకేనా, డబుల్ ఎగ్ ఈవినింగ్ అండి. పవన్ గారు శ్రీకాకుళం నాకు తెలిసి. సో మీకు అదేం మనకి ఫైల్ క్లియరెన్స్ అని ఉండదు. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఫైల్ క్లియరెన్స్కి వెళ్ళింది చేయాలంటే, సో అది ఎప్పటికవుతుందో తెలియదు. నోటిఫికేషన్ అయితే పక్కా వస్తుంది. మీకు తెలియాల్సిన నోటిఫికేషన్ ఏంటంటే ఏపీ EO grade 3 అనేది గత 20 సంవత్సరాల్లో ఇది మూడో నోటిఫికేషన్, గుర్తుపెట్టుకోనండి. 2007లో ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చింది ఏపీపీఎస్సీ నుంచి EO grade 3 అనేది. ఆ తర్వాత 2021, 14 సంవత్సరాల తర్వాత 2021లో వచ్చింది. అంటే ఒక నోటిఫికేషన్ గ్యాప్ 14 సంవత్సరాలు పట్టింది. సో ఆ 2021లో వచ్చిన నోటిఫికేషన్ వచ్చేసరికి పోస్టులు వచ్చేసరికి 60, కేవలం 60 పోస్టులు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన EO grade 3 post అనేది డిస్ట్రిక్ట్ లెవెల్ పోస్ట్ అండి. డిస్ట్రిక్ట్ వైజ్ మనకి కట్ ఆఫ్ తీస్తారు, స్టేట్ వైజ్ కట్ ఆఫ్ కాదు, డిస్ట్రిక్ట్ వైజ్ కట్ ఆఫ్ తీస్తారు. లాస్ట్ టైము ఒక జిల్లాలో EO grade 3 prelims cut off ఎంత తెలుసా? 95 marks cut off ఉంది. 32 మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. 4 మెంబర్స్ మాత్రం లైక్ చేశారు. సో రిమైనింగ్ 32 మెంబర్స్ కూడా లైక్ చేయండి, ఎక్కువ మందికి ఈ విషయం తెలుస్తుందండి. పవన్ గారు మాట్లాడదామండి. ఫస్ట్ అసలు ఈ నోటిఫికేషన్ గురించి మాట్లాడదాం. పాలిటీనా, హిస్టరీనా, జాగ్రఫీనా ఇవి కాదు. నోటిఫికేషన్ మీకు తెలియాలి, దాని ఇంపార్టెన్స్ తెలియాలి, ఎంత ఎంత టఫ్ ఉంటుంది ఈసారి అని మీకు తెలియాలి. గత 2021లో వచ్చేసరికి మాధవ్ గారు గుడ్ ఈవినింగ్ అండి. గత 2021లో వచ్చే 60 పోస్టులకి మనకి ప్రిలిమ్స్లో కట్ ఆఫ్ ఒక జిల్లాలో 95, అదే మా జిల్లా నెల్లూరు జిల్లాలో వచ్చేసరికి 76 నుంచి 80 మధ్య ఉంది కట్ ఆఫ్.
గుర్తుపెట్టుకోండి, ఆ ప్రిలిమ్స్లో కూడా సెకండ్ పేపర్ ఎందుకు నేను చెప్తున్నాను అంటే, సెకండ్ పేపర్లో ఫస్ట్ 2 చాప్టర్స్ నుంచే దాదాపు 40 క్వశ్చన్స్ వచ్చాయి 100 మార్క్స్కి, రామాయణం, మహాభారతం. సో అవి ఎందుకు లాస్ట్ చెప్తున్నానంటే దానికి నోట్స్ కావాలి మనకి. సో అందుకోసంగా లాస్ట్ చెప్దామని ఆలోచించాను, అంతేగాని దాన్ని చెప్పకూడదని కాదు. సో ఆల్రెడీ మీకు 7 యూనిట్స్ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది, అంటే దాదాపు 50 to 60% syllabus complete అయింది. సో వీటి నుంచి కూడా దాదాపు మీకు ఒక 35 నుంచి 45 క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి మన క్లాసెస్, మన నోట్స్ నుంచి. సో గతంలో వచ్చిన నోటిఫికేషన్లో నోట్స్ వచ్చేసరికి కేవలం 3 పబ్లికేషన్స్, మీ అందరికీ తెలిసిందే. లక్ష్మీ మానస, thank you అమ్మా, మెంబర్షిప్ తీసుకున్నట్టున్నారు, 4th member అండి మీరు. ఫస్ట్ వచ్చేసరికి మనకి కుమారు, తర్వాత బాలాంజనేయులు గారు, తర్వాత గీతా గారు, మానస గారు 4th member. Thank you అండి ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు. సో ఇంకా ఎవరైనా సరే ఛానల్ సపోర్ట్ చేయాలంటే మీరు మెంబర్షిప్ తీసుకోవచ్చు, 59 రూపీస్ పర్ మంత్ ఉంటుంది. సో దాని ద్వారా ఛానల్ సపోర్ట్ చేయొచ్చండి. సో ఇక్కడ మీకు తెలియాల్సింది ఏంటంటే ఆ 60 పోస్ట్ ఏదైతే ఉన్నాయో వాటికి దాదాపు 1,07,000 మంది అప్లై చేశారండి. 60 పోస్టులకి జిల్లాకు వచ్చేసరికి మహా అయితే 3 నుండి లేదా 4 పోస్టులు మాత్రమే ఉండేది అప్పట్లో. ఆ పోస్టులకే టోటల్ 60 పోస్టులకు కూడా 1,06,000 లేదా 1,07,000 మంది అప్లై చేశారు. సో అప్లై చేసినా కూడా తీరా ప్రిలిమ్స్కి వచ్చేసరికి 65,000 మంది అటెంప్ట్ చేశారు. 65,000 మంది అటెంప్ట్ చేశారు. అదేవిధంగా వచ్చేసరికి ప్రిలిమ్స్ కట్ ఆఫ్స్ అన్ని తీసిన తర్వాత మనకి సుమారు ఎంతమంది మెయిన్స్కి తీసారో తెలుసా? 1,200 మంది. 65,000 ఎక్కడ, 12,000 మంది, 12,000 మంది, సుమారు 12,000 మందిని మెయిన్స్కి సెలెక్ట్ చేశారు ప్రిలిమ్స్ రిజల్ట్స్ ద్వారా. సో ఆ 1,200 మందిలో నుంచి మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత కేవలం 60 మంది అభ్యర్థులు మాత్రమే పోస్ట్కి సెలెక్ట్ చేశారు. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి కాంపిటీషన్ ఎలా ఉంటుంది. 1/3 మార్క్ నెగిటివ్ ఖచ్చితంగా ఉంది. సో మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత మీకు ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మీరు టైంపాస్గా నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తాను, మీనమేషాలు లెక్కేస్తే మాత్రం మీ విజయం అనేది అదేవిధంగా మీనమేషాలు లెక్కించి ఈ సంవత్సరం కాదు మరో 2-3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కూడా పట్టచ్చు, ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. నోటిఫికేషన్ అతి తక్కువగా వస్తాయి, అందులో పోస్టులు కూడా తక్కువగానే వస్తాయి. మీ ప్రిపరేషన్ అనేది కన్సిస్టెన్సీగా ఉంటేనే మీరు జాబ్ సాధించగలరు ప్రస్తుతం తరుణంలో. సో మీకు నోటిఫికేషన్ ఎప్పుడైనా రానియండి, సో దానికి తగినట్టు మీరు బీ ప్రిపేర్డ్గా ఉండండి. నేను చెప్పేది అదే, బీ ప్రిపేర్డ్గా ఉండండి. మీరు ఏదైతే ఈఓకి ప్రిపేర్ అవుతున్నారో పేపర్ 1 పేపర్ 2 అనేది, సో పేపర్ 2తో పాటు పేపర్ 1 ప్రిపేర్ అయితే మీకు పేపర్ 1 అనేది అన్ని ఎగ్జామ్స్కి ప్రిలిమ్స్లో సేమ్ పేపర్ ఉంటుంది. సో ప్రతి ఎగ్జామ్కి మీరు ప్రిపేర్ అవ్వచ్చు. So upcoming forest section officer, forest beat officer కూడా దానికి ప్రిలిమ్స్ పేపర్ 1 అనేది సేమ్ సిలబస్. అంటే మీరు ఒకే సిలబస్తో 3 ఎగ్జామ్స్లో మీరు పేపర్ 1 అటెంప్ట్ చేయొచ్చు. సో దాని మీద మీరు ఫోకస్ చేయండి.
సో ఎందుకు పేపర్ 2 అంటే పేపర్ 1 అందరూ చదువుతారు, పేపర్ 2 మీద కొత్త సబ్జెక్టు, అందుకోసంగా నేను మీకు పేపర్ 2 మీద ఫోకస్ చేశాను. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పేపర్ 1 కూడా స్టార్ట్ చేస్తాను. ఈ పురాణాలు ఏదైతే ఉన్నాయో పురాణాలు దాదాపు మనకి ఫినిషింగ్ ఒక 2-3 డేస్లో ఫినిష్ అయిపోతుంది. మ్యాక్సిమం మనకి విష్ణు పురాణం ఎక్కువ చెప్పాలి, బ్రహ్మ పురాణం ఎక్కువ ఉంది కాబట్టి అది చెప్పలేదు. రిమైనింగ్ పురాణం మ్యాక్సిమం భాగవత పురాణం, ముద్భాగవత పురాణం, అది నేను భాగవతంలో చెప్తాను, లేదంటే ఈ క్లాస్లోనే చెప్తాను, ఈ 4th చాప్టర్లోనే. వాటితో పాటు పండగల నుంచి ఖచ్చితంగా మంచి క్వశ్చన్స్ వస్తాయి. నిన్న తొలి ఏకాదశి జరిగింది, దాని గురించి కూడా మనకి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. శయన తొలి ఏకాదశి అంటారు. అంటే మనకి పండగలు అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి, ఈ తొలి ఏకాదశి కాలం నుండే మనకి స్టార్ట్ అవుతాయి, వాటి నుంచి కూడా క్వశ్చన్స్ వస్తాయి. సో ఇవన్నీ పక్కన పెడితే కాంపిటీషన్ ఎంత హెవీగా ఉందంటే 1,06,000 నుంచి 65,000ని అటెంప్ట్ చేశారు ఎగ్జాము. అందులో నుంచి 1,200 మంది ఫిల్టర్ చేశారు. మెయిన్స్ తర్వాత 60 మందిని మాత్రమే సెలెక్ట్ చేశారు. కానీ ఇప్పుడు వచ్చేసరికి అప్పటికున్న పోటీ కంటే కూడా ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లో గ్రూప్ 2లో చాలామంది నష్టపోయినారు. సో వాళ్ళంతా హార్డ్ వర్క్ చేశారు, కానీ జాబ్ సాధించే ప్రయత్నంలో కొన్ని అనివార్య కారణాల వల్ల జాబ్ సెలెక్ట్ కాదు. అలాంటి వాళ్ళందరూ కూడా మీ కాంపిటీషన్లో ఉంటారు. ఆకలిగా ఉన్న పులి వాళ్ళే మీ మీద దూకుతారు. సో మీరు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు, కానీ వాళ్ళు యోధులు, ఎన్నో ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళ ఆకలి మొత్తం జాబ్ సాధించాలి. అలాంటి పులుల మధ్య మేకల్లా ఉన్న మీరు జాబ్ సాధించాలంటే మీరు ఎంత బలంగా తయారవ్వాలో మీరే అర్థం చేసుకోండి. ఒకటే చెప్పేది, సో అది పులినా సింహనా ఏదైనా కాదు. శ్రీహరి గారు హాయ్ అండి. ఏదైనా సరే మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా మేక అయినా సరే ఆ జాబ్ని కొట్టాలి, ఆఫీసర్ అవ్వాల్సిందే. So smart work, hard work వాళ్ళు చేశారు. అదేవిధంగా మీరు ఈ అతి కొద్ది టైంలో స్మార్ట్ వర్క్ చేయండి. స్మార్ట్ వర్క్ చేస్తేనే మీ సక్సెస్ అనేది ఉంటుంది. దయచేసి నోటిఫికేషన్ కోసం వెయిట్ చూడొద్దు, అనవసర కామెంట్లు పెట్టద్దు. ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది. వన్స్ వచ్చిన తర్వాత నువ్వు నేను కదా ఎవడూ ఆపలేడు. అప్పుడు చేతులు కాలాక మనం ఇంకేదో పట్టుకుంటే కరెక్ట్ కాదు కదా. మన preparation, mister Boya hi bro, good evening. So మన ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, మన వంతు ప్రయత్నం మనం చేయండి. ఫలితం ఎప్పుడైనా రాని, కష్టే ఫలి. ఫస్ట్ నుంచి చెప్తుంది అదే, కష్టే ఫలి. మీరు కష్టపడండి, ఫలితాన్ని అనుభవించండి. నోటిఫికేషన్ కోసం చూస్తే మాత్రం మీరే నష్టపోతారు. నాకేం ఇబ్బంది లేదండి, నేను ఆల్రెడీ ఒక చిన్న జాబ్ చేస్తున్నా, నాకు హ్యాపీయే. నాకేం అవసరం, నోట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, క్లాస్ చెప్పాల్సిన అవసరం లేదు కదా, నా పాటు నేను చదువుకోవచ్చు కదా. సో మీరున్నారు, అందరికీ హెల్ప్ అవుద్దనే ఉద్దేశంతో డైలీ మీకు నోట్స్ రాయడం కానీ నేను చేస్తున్నాను. జీబీకే పబ్లికేషన్, మేజర్ శ్రీనివాసు, వికీపీడియా వీటి నుంచి నేను సోర్స్ చేస్తున్నా. సో అదేవిధంగా నిన్న ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ కూడా మనకి ఒక 50 క్వశ్చన్స్లో కేవలం 20 క్వశ్చన్స్ మాత్రమే చెప్పా.
రిమైనింగ్ 30 క్వశ్చన్స్ ఈరోజు చెప్తా. మీరు నాకు సపోర్ట్ చేస్తే, మీరు నాకు కోఆపరేట్ చేస్తే, ఈ రన్నింగ్ నోట్స్తో పాటు నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీకు multiple choice questions, smart notes, అదేవిధంగా క్విక్ రివిజన్కి అవసరమైన ఫార్మాట్ కూడా నేను సిద్ధం చేసి ఇస్తా. సో దానికి కావాల్సింది మీ సన్నద్ధత, మీ సపోర్టు. అనవసర క్వశ్చన్స్ వద్దు. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? రాదండి. ఒకవేళ రాదు ఏమవుతుంది? నీ నాలెడ్జ్ ఎక్కడికి పోతుంది? మీతోనే ఉంటుంది కదా. తర్వాత తర్వాత నోటిఫికేషన్ వస్తుంది, దాంట్లో క్రాక్ చేయండి. పేపర్ 1 మీరు చదువుతారు కదా, అన్నిటికీ ఎగ్జామ్స్ ఉపయోగపడుతుంది. ఏమంత అత్యుత్సాహం? రాకుండా అయితే పోదు కదా. వాళ్ళు నోటిఫై చేస్తారు ఇస్తామని, ఇంకేంటి? ఇప్పుడు APPSC కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తుంది. అన్నీ త్వర త్వరగా ఎగ్జామ్స్ పెట్టి రిజల్ట్స్ ఇచ్చి క్లియర్ చేస్తుంది. ఎందుకు చేస్తుంది? ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో కొత్త క్యాలెండర్తో జాబ్ ఇవ్వాలని ఆలోచనతో మాత్రమే చేస్తుంది. లేదంటే దాన్ని కూడా మీనమేషాలు లెక్కించవచ్చు, ఆ చేయొచ్చులే అని. సో ఈ నెలలోనే మనకి polytechnic lecturers, degree lecturers, junior lecturers exams ఉన్నాయి. అవి అయిన వెంటనే ఫస్ట్ వచ్చే notifications forest section officer, forest beat officer, assistant beat officer, endowment EO grade 3. So ఇంకా కుదిరితే సెప్టెంబర్ అక్టోబర్లోనే గ్రూప్ 1 ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏం ఉపయోగం లేదు కదా మీకు, ఉపయోగమే కదా. గ్రూప్ 1 ప్రిపేర్ వాళ్ళకి హెల్పే కదా. సో ఏదైనా సరే మీరు నేర్చుకున్న సబ్జెక్ట్ ఎక్కడో పోదండి. సో దయచేసి నోటిఫికేషన్ కోసం ఎప్పుడు వస్తుంది, క్లియరెన్స్ ఉందా, మీకు తెలుసా? నాకనే ఎలా తెలుస్తుంది? సో ఏదో ఒక సార్, మేము గతంలో ఏదైనా కోచింగ్ తీసుకున్న సార్ వాళ్ళు అడిగినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి వాళ్ళ ద్వారా మీకు తెలియజేస్తాం, అంతేగాని ఇంకేది కాదు. దయచేసి ఆ నోటిఫికేషన్ ప్రస్తావన వదిలేసేయండి. మీరు ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అవ్వండి. ఎప్పుడు పెట్టినా మేము పాస్ అవుతాం, మేము ఆఫీసర్స్ అవుతాం. మీకు మీ మెయిన్ ఎయిమ్ ఏంటంటే ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా అవడమే మీ ఎయిమ్గా గుర్తుపెట్టుకోండి. సో ఈ మన సబ్స్క్రైబర్స్లోనే ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు చాలామంది. ఇంట్లో హస్బెండ్ సపోర్ట్ చేసినా చేయకపోయినా ఖాళీ సమయంలో ఉండి చదువుకుంటున్నారు. సో మీ అందరి ప్రయత్నం ఏంటి? ఒకరి మీద డిపెండెంట్ కాకూడదు, ఇండిపెండెంట్గా ఉండాలి. సో ఫైనాన్షియల్గా మీరు కూడా స్టేబుల్ అవ్వాలి అనే ఉద్దేశంతో కష్టపడుతున్నారు. సో మీరందరూ కూడా ఈ మంచి అవకాశం అండి. సో బాయ్స్కి వచ్చేసరికి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ వస్తుంది. అదేం చిన్న జాబ్ కాదండి, equal to assistant sub inspector job police డిపార్ట్మెంట్లో. దాని మీద ఫోకస్ చేయండి, మంచిగా ఉంటుందండి లైఫ్, మీ లైఫ్ అనేది బాగుంటుంది. నోటిఫికేషన్ అయితే పక్కాగా ఉన్నాయి. సో అందరూ ప్రిపేర్ అవ్వండి. ఈరోజు క్లాస్ అనేది 9కి చూద్దాము. నోట్స్ వచ్చేసరికి స్కంద పురాణం గురించి నోట్స్ ప్రిపేర్ చేశాను. అదేవిధంగా రిమైనింగ్ 30 ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ అనేది ఈరోజు క్లాస్లో మనం డిస్కషన్ చేద్దాము. అది కూడా మీరు సపోర్ట్ చేస్తే. లేదు మేము ఇలాగే ఉంటాము అంటే హ్యాపీగా నేను ఒక హాఫ్ అన్ అవర్ క్లాస్ చెప్తాను. నిన్నటి నోట్స్ కూడా నేను పెట్టలేదు. మొన్న ఒకసారి నేను పెట్టాను ఒక 50 ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ మీ చదివి మీ ఫీడ్బ్యాక్ చెప్పండి అయ్యా అంటే 1 or 2 members మాత్రమే ఫీడ్బ్యాక్ చెప్పారు. కానీ మిగిలిన వాళ్ళు ఏమయ్యారు? మీరు క్లాసులకు అటెండ్ కారు, ఏదైనా అడిగితే రెస్పాన్స్ ఇవ్వరు.
నోట్స్లు మాత్రం కావాలి. నోట్స్లు ఎందుకు? సో చదువుకొని ఇబ్బంది లేదు. కనీసం సార్ ఇది సార్ బాగుంది, ఇలా మేము ఇలా హాజరు కాలేకపోతాం చెప్పండి. చూస్తున్నానండి, 112 114 మంది ఉన్నారు. ఈరోజు చూస్తాను, రేపు చూస్తాను. ఏదో ఒక మంచి అకేషన్ నేనే పెట్టుకొని యాక్టివ్గా ఉండే రెగ్యులర్గా ఫాలో అయ్యే సబ్స్క్రిప్షన్ మాత్రమే గ్రూప్లో ఉంచి మిగిలిన వాళ్ళ మొత్తాన్ని స్క్రాప్ అవుట్ మొత్తాన్ని రిమూవ్ చేసేస్తాను. హార్డ్ వర్కింగ్గా ఉండేవాళ్ళు ఒక 10 మంది లేదా 20 మంది లేదా మహా అయితే 50 మంది, సగం మంది పోయినా నాకు ఇబ్బంది లేదు. సో 50 మందికి నేను చేస్తాను. సో వాళ్ళని మాత్రమే ఉంచుతాను, మిగిలిన వాళ్ళందరినీ నిరభ్యంతరంగా రిమూవ్ చేస్తాను. చాలు, మీరు 6 చాప్టర్స్ హ్యాపీగా చదువుకోండి. సో నెక్స్ట్ వచ్చే 2-3 చాప్టర్స్ చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్లో. వంట వైపు వెళ్ళా. ఓకే, హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. సో ఛానల్ ఏమైనా సరే కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మిమ్మల్ని భయపెట్టాలన్నా లేదా ఇంకేదో పెట్టాలని కాదండి, ప్రలోభ పెట్టాలని కాదు. కష్టపడండి, చదువుకోండి. ఇస్తున్న సోర్స్ మనమేమి మీరు అడిగారు చాలామంది, సార్ మీరు యాప్ ఒకటి లాంచ్ చేసి కోర్స్ చేయొచ్చు కదా అని. అవసరం లేదండి, కోర్స్ చేసి కోర్స్ అమ్ముకొని సేల్ చేసుకొని అవసరం లేదు. నేను ఖాళీ టైంలో, కేవీ ఛానల్ గారు గుడ్ ఈవినింగ్ అండి. నేను ఖాళీ సమయంలో, వరలక్ష్మి గారు హలో అండి, గుడ్ ఈవినింగ్ అండి. సారీ my self Naveen Kumar ఓకేనండి. సో ఛానల్ కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నా జాబ్ చేసుకుంటూ నా ఫ్రీ టైంలో కంటెంట్గా ఫ్రీగా కంటెంట్ ఇస్తున్నాను, మీకే ఇస్తున్నాను. సో దాన్ని యూటిలైజ్ చేసుకోండి. సో నా చెప్పిన క్లాస్ నుంచి నోట్స్ నుంచే క్వశ్చన్స్ వస్తాయంటే మ్యాక్సిమం కొన్ని మార్క్స్ మీకు జాబ్ సాధించే ప్రక్రియలు ఖచ్చితంగా అయితే యాడ్ అవుతాయి. అస్సలు రాని నేను చెప్పను, కానీ ఖచ్చితంగానే వస్తాయి. గత FRO ప్రిలిమ్స్లో మనకి చాలా మార్క్స్ వచ్చాయి. మెయిన్స్లో కూడా ఒక పేపర్లో దాదాపు 30 to 40 questions నేను చెప్పిన 6-7 చాప్టర్స్ నుంచే వచ్చినాయి. ఓకేనా? సో ఏదైనా సరే మీకు ఫ్రీగానే ఇస్తున్నానండి. సో దాన్ని యూటిలైజ్ చేసుకోండి. మీరు ఏ బుక్స్ అయినా ఫాలో అవ్వండి, నాకు అభ్యంతరం లేదు. సో ఏది చదివినా సో మనం చెప్పేది కూడా మీకు ఒక 1-2 మార్కులు యాడ్ అవుతుంది అనే ఉద్దేశంతో చెప్తున్నాను. సో ఇదండి. సో ఏదైనా సరే మీ మనసు నొప్పించేలా మాట్లాడితే మాత్రం క్షమించండి. సో ఉదయం మీరు అడిగిన కామెంట్స్కి వెటకారంగా కొందరు సమాధానం చెప్పారు, అది అవ్వదమ్మా అని. మనం అలా అనుకున్నంత మాత్రాన అవ్వదమ్మా అంటే మన జీవితం కూడా అలాగే ఉంటుంది. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది, మార్పు అనేది ఉండదు. జోక్స్ are part, jokes నేను వేస్తా, కానీ లాకర్కి మనమే జోకర్ అయిపోతాం. బీ సీరియస్ అండి. కష్టపడే వయసు, కష్టపడండి. మీరు అనొచ్చు, మీరు ఏం సార్ సచివాలయం జాబ్ కొట్టి ఇన్ని మాటలు చెప్తున్నారని. నిజమే, సచివాలయం జాబే చేస్తున్నా, కానీ ఏదో ఒకటి అయితే చేస్తున్నాను కదా, ఏదో ఒక జాబ్ అయితే చేస్తున్నాను కదా. నా వయసు 33 అయినా సరే నేను ఎందుకు వేరే ఎగ్జామ్స్ రాస్తున్నాను, దీనికంటే మంచి బెటర్ పొజిషన్కి వెళ్ళాలనే ఉద్దేశంతోనే ట్రై చేస్తున్నా.
ఒకటి, ఏదైనా సరే జాబ్ వచ్చిన తర్వాత అంతటితో మీ ప్రయత్నాన్ని ఆపొద్దండి దయచేసి. మీ వయసు ఉన్నంత వరకు, మీలో శక్తి ఉన్నంత వరకు, కష్టపడే తత్వం ఉన్నంత వరకు కష్టపడండి. మంచిగా హై పొజిషన్లో సెటిల్ అవ్వండి. మీ ఫ్యామిలీ జాగ్రత్తగా చూసుకోండి. సో మళ్ళీ మరొక లైవ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో ఇప్పుడు ప్రశ్నలు కూడా మీకు ఏం చెప్పేదానికి లేదండి. ఇప్పుడే బ్రో EO నోటిఫికేషన్ ఎప్పుడు ఏమైనా అప్డేట్ ఉందా అని ఈ వీడియోని అప్డేట్ అవుతుంది బ్రో. ఫస్ట్ నుంచి చూడు, నీకే క్లారిటీ వస్తుంది. దాని గురించి మళ్ళీ అడగు, ఓకేనా? అందరికీ thank you అండి, బాయ్. ఓకే శ్రీహరి గారు, పెయిన్ఫుల్ ఏం కాదండి. జాబ్ లాస్ అయిన తర్వాత మీకు వచ్చే పెయిన్ అనేది ఇంకా ఎక్కువ పెయిన్ఫుల్ ఉంటుంది, అది గమనించుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కష్టపడండి.